హాయ్ అండి. ఈరోజు సత్యవతి చికెన్ పచ్చడి అయితే పడుతుంది. అయితే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, సగ్గు ఈ వర్షాకాలం తినడానికి చికెన్ పచ్చడి బాగుంటుంది అని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అయితే పడదాం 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 అనుకుంటున్నాం, అలాగలగా రోజులైతే గడిచిపోయినాయి. ఈరోజు మాకు సమయం అయితే చిక్కింది మాకు చికెన్ పచ్చడి పట్టడానికి. మేము చికెన్ పచ్చడి పట్టడానికి అర కేజీ చికెన్ అయితే తీసుకున్నాము. సత్యవతి, నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, నేను వర్షాకాలం బాగుంటుంది సగ్గ పచ్చడి.
ఆ, ఆ, అవును.
అంటే మనకి నెల నెల రాదు కానీ ఎంత ఒక పది రోజులు వస్తే చాలు.
ఉమ్,
వర్షాకాలం బాగుంటుంది కదా తింటాక పచ్చడి.
అవును.
ఎప్పటి నుంచో అనుకుంటున్నాను బాబు. అయితే మొన్నటిదాకా పనిలోకి వెళ్తాం, ఇంటి పని చేపిస్తాం, అలాగే అలాగ అలాగ రోజులు గడిచిపోయినాయి.
ఆ.
ఏ చేస్తాం అందులో మరీ పెద్ద ముక్కలు కోయకు.
మరి చెన్నై ఏగేటప్పటికి ఎంత అవ్వ.
ఒకసారి దీన్ని శుభ్రంగా కడిగా
ఆ,
చికెన్ శుభ్రంగా కడుక్కున్న తర్వాత కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలిపి ఒక అరగంట సేపు పక్కనైతే పెట్టుకుందాం. అయితే మేము ఈ వీడియో మట్టుకు మేము YouTube లో చూసి అయితే చేస్తున్నామండి. ఎందుకంటే మా స్టైల్లో చేసింది మీకు నచ్చదు, అందుకనే మీకు నచ్చాలని మేము YouTube లో చూసి చేస్తున్నాం. మేము ఉన్నది ఉన్నట్టే చెప్తాం, YouTube లో చూసి మేము చేసామని మేము చెప్పాం. కలిపే పసుపు సాలపోదు, కొద్దిగా అర కేజీకి సరిపోద్దా?
సరిపోద్ది.
పక్కన పెట్టేసుకున్న తర్వాత మసాలాలు సిద్ధం చేసుకుందాం.
ఉమ్, అలాగే.
గిన్నె మటుకు బాగుందా? ఎక్కడ తెచ్చావు? యాదవలో తెచ్చావా?
ఆ,
భలే ఉంది. ఇటువంటి కలుపుకుంటే బాగా పనిచేస్తుంది ఇది.
అవును.
మూతేసి ధనియాలు మూడు చెంచాలు అని చెప్పు.
ధనియాలు మూడు చెంచాలు.
అలాగే చెప్తుంటే నీకు కూడా అలవాటు అయిపోతుంది.
ఆ,
ఇలా చూపించు, చెప్పట్లు చెప్పాను, నీకు అలవాటు అవ్వాలి చెప్పా.
నువ్వు చెప్పు. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు.
అది అలాగే చెప్పి అలాగే వెయ్యి, అందులో అలవాటు అవుతుంటుంది కదా. ఎంతసేపు నేనే చెప్తుంటే మీ ఆవిడ మాట్లాడతలేదు నువ్వే మాట్లాడుతున్నావు అంటున్నారు. అందుకనే నువ్వు మాట్లాడతాం అలవాటు చేసుకో.
ఆ,
చెప్పు,
ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర.
గట్టిగా చెప్పు, వినపడదు వీడియోలో. దోరగా వేగిన తర్వాత మిక్సీ పట్టి ఆగు, ఇందులో వేసేద్దాగరా.
మిక్సీ పట్టేసుకోవడం.
అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత ఇందాక మేము దోరగా వేయించుకున్నాం కదా మొత్తం మసాలాలు మొత్తం, ఈ మసాలాలు మొత్తం మిక్సీ పట్టేసుకున్నాము. మిక్సీ పట్టేసుకున్న తర్వాత తగ్గ నీరు ఏమీ లేకుండా తగ్గ దోరగా వేసేయాలి.
ఆ,
అది తీసుకో, మసిగుడ్డ తీసుకో, కదిలిపోతుందిగా. మసిగుడ్డ ఇక్కడ అట్టుకోవాలి చెప్తాను.
మూత పెడతానా?
తీసేస్తావా?
ఆ,
ఇంకో మూకుడు తెస్తావా?
అవసరం లేదు, దీంట్లో వేసేసేయచ్చు.
మరి ఆ మోడంతా కాపాడిపోద్దేమోనే.
ఏం కాదు.
అయితే ఒకసారి ఇదిగో ఒకసారి గ్యాస్ కట్టి ఆగు, ఒకసారి మాట చెప్పను, అలా సౌండ్ చేయి.
ఉమ్,
గ్యాస్ కట్టేసి ఇదంతా గీకి, మరి ఇంకో మూకుడు అందుట్లోనేమో నువ్వు వేపుడు చేసావు కదా, ఒకసారి గీకి అంత.
అలాగే. ఉమ్, సరే.
అర కేజీ అర కేజీ చికెన్కి ఒక కప్పు నూనె, నూనె కాగని
ఆ,
కొద్దిగా నూనె ఉన్నా పర్లేదు, మళ్ళీ ఎలాగిందులో వేసేస్తావుగా, తీసే తగ్గ. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంట తగ్గించుకో. సాల్ట్ ఆల్రెడీ ఇందాక వేసావు, దానికి తగ్గట్టు చూసుకుని అవసరమైతే నీకు చప్పుడైతే కొద్దిగా వేసుకోవచ్చు, కానీ కషమైందంటే
కొంచెం అయితే సరిపోద్ది. సరిపోద్ది సరిపోద్ది.
ఒక అరకప్పు ఉంటుంది అది.
సరిపోద్ది,
ఉమ్.
ఒక పక్క సరిపోద్దా?